జాబ్ చేసే ఆడవాళ్ళకి చక్కగా ఉపయోగపడే చిట్కా అండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ చిట్కా కోసం ముందుగా మనం గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటాము. అందుకోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. కొలతకి ఏదన్నా కప్పు తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు నీళ్ళను బాండీలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే ఒక చెంచా వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఈ నీటిని మరిగించుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ గోధుమ పిండి వేసే వీడియో అనేది మిస్ అయింది. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాండీ దించుకొని ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ మనం పిండిని కొంచెం ఎక్కువసేపు కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకొని పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ పిండిని ఇంకొంచెం సేపు కలుపుకోవాలి. ఇప్పుడు పొడిపిండి గోధుమ పిండి వేసుకొని మనం పెద్ద చపాతీ మాదిరిగా చేత్తో అయినా లేకపోతే చపాతీ కర్రతో అయినా చక్కగా కొంచెం పెద్ద సైజు చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రౌండ్గా ఉన్న గిన్నెతో కట్ చేసుకుంటున్నానండి. పూరీలు మాదిరిగా కట్ చేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ పూరీలు మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, ఈ చిట్కాతో కనుక చేసుకున్నట్లయితే మీకు ఒక నెల పాటు పూరీలు అనేవి నిలవ ఉంటాయండి. అయితే వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్ రౌండ్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఈ పూరీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, ఈ ఎడ్జెస్ తీసేసుకున్న పిండిని మళ్ళీ చక్కగా పూరీలాగా తయారు చేసుకోండి. ఇలా అన్నిటిని ఒకేసారి తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని ఇడ్లీ పాత్ర పైన మనం చిన్న పూరీలాగా తయారు చేసుకున్నాం కాబట్టి ఈ ప్లేట్ల పైన పెట్టుకొని ఒక రెండు లేక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. మరీ గట్టిగా అయిపోకూడదు, కొంచెం మెత్తగానే ఉండాలి. ఎక్కువసేపు ఉడికితే గట్టిగా అయిపోతాయండి. అలా కాకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు టైం పెట్టేసుకొని చక్కగా ఆవిరి పైన ఉడికించుకోండి. చూడండి, ఆవిరి పైన ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తాయి. వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగతా పూరీలను కూడా ఈ విధంగా ఇడ్లీ పాత్ర ప్లేట్ పైన పెట్టేసుకోండి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని ఆవిరి పైన ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, నేను ఇక్కడ ఈ సైజులో తయారు చేసుకున్నాను. వీటిని జిప్లాక్ బ్యాగ్స్లో కూడా చక్కగా నిల్వ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు కావాలి అనుకున్నప్పుడు జాబ్ చేసే ఆడవాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఈ చిట్కా అనేది. కావాలనుకున్నప్పుడు చక్కగా ఇక నూనెలో వేసి వేయించుకోవటమే, ఇక పిండి కలిపే పని ఇదంతా లేకుండా. చూడండి, ఇక్కడ మనకి పూరి పట్టుకుంటే మెత్తగానే ఉంది. అంటే మనం తక్కువ టైం ఉడికించుకుంటే చక్కగా మనకి మెత్త మెత్తగా వస్తాయి పూరీలు అనేవి. అలాగే ఈ పూరీలను మనం నూనెలో వేయించుకుంటే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇన్స్టెంట్గా పూరీలు అప్పటికప్పుడు చేసుకోలేకపోతే ఈ చిట్కాతో కనుక నిల్వ చేసుకున్నట్లయితే చక్కగా మనం పూరీలను అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మరి మీ అందరికీ ఇన్స్టెంట్ పూరీలు చిట్కా వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.